Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో హెయిర్ చాలా చాలా ఒత్తుగా, పొడవుగా, అలాగే నల్లగా పెరగడానికి ఏం చేయాలనేది చెప్తాను. మీరు కేవలం చాలా తక్కువ డేస్ యూజ్ చేస్తున్నప్పుడే మీ హెయిర్ చాలా ఒత్తుగా పెరుగుతుందనమాట. మీరు అనుకున్నంత హెయిర్ మీకు రావాలంటే ఈ టిప్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెయిర్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సరే అండి, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఆ వాటర్ కొంచెం వేడైన తర్వాత కలోంజీ సీడ్స్ వేసుకోండి. కలోంజీ అనేది హెయిర్కి ఎంత బాగా యూస్ అవుతాయో మనందరికీ తెలుసు కదా. హెయిర్ ముఖ్యంగా తెల్ల జుట్టు వాళ్ళు నల్లగా అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి, అలాగే జుట్టు అనేది చక్కగా చిట్లిపోకుండా దానికి కావాల్సిన పోషణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రావడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మనకి ఇవి చాలా తక్కువ రేటే. నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే ఉసిరి. ఉసిరి ఉంటాయి కదా, డ్రై ఆమ్లా, అవి తీసుకోండి. డ్రై ఆమ్లా కూడా కొన్ని వేసుకోండి. డ్రై ఆమ్లా కూడా ఏంటంటే హెయిర్ గ్రోత్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హెయిర్ నల్లగా పెరిగేలా చేయడానికి, అలాగే ఊడిపోకుండా రాలిపోకుండా చక్కగా ఒత్తుగా పెరిగేలా చేయడానికైతే ఆమ్లా అనేది నిజంగా చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా వేసుకోండి, కొన్ని వేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ ఏంటంటే సీకకాయ. సీకకాయ కూడా ఉంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. అవి కూడా ఏంటంటే ఒక గుప్పుడు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా జుట్టు అనేది చక్కగా లాంగ్గా పెరిగేలా చేయడానికి, జుట్టులో ఏమన్నా డాండ్రఫ్ ఉన్న, దుమ్ము ధూళి ఉన్నా సరే వాటిని పోగొట్టడానికి, అలాగే ఒత్తుగా నల్లగా పొడవుగా పెరిగేలా చేయడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి సిక్కకాయను కూడా వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా హెయిర్ గ్రోత్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మీరు ఏది కూడా స్కిప్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ అన్నీ వేసుకోవడానికి అయితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా సరే మనకి దీనికి టైం పడుతుంది అనమాట. ఎక్కువ టైం అయితే పట్టదు. చూసారు కదా, ఇలా మరిగించిన తర్వాత నెక్స్ట్ ఏం వేసుకోవాలంటే మునగాకులు ఉంటాయి కదా, ఆ మునగాకులు వేసుకోండి. శుభ్రంగా కడిగి వేసుకోవాలి. మునగాకు కూడా హెయిర్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. హెయిర్కి కావాల్సిన పోషణ అందించి హెయిర్ గ్రోత్ అవ్వడానికి, అలాగే జుట్టు అనేది చాలామందికి ఊడిపోతూ ఉంటుంది కదా, ఆ జుట్టు ఊడిపోకుండా రాలిపోకుండా ఒత్తుగా పెరిగేలా చేయడానికి అయితే కనుక నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట మునగాకు అనేది. కాబట్టి మునగాకును కూడా మీరు ఒక గుప్పుడు వరకు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా సరే మరిగించాలి. ఇలా మరిగించడం వల్ల వీటిలో ఏవైతే పోషకాలు ఉన్నాయో అవన్నీ కూడా వాటర్లోకి బాగా కలుస్తాయి. చూసారు కదా, ఇలా బాగా మరిగిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చూసారు కదా, తర్వాత చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకొని హెయిర్ మొత్తానికి కుదురు నుంచి చివరి వరకు బాగా అప్లై చేసేసి మినిమం ఒక వన్ అవర్ అయినా సరే ఉంచుకొని తలస్నానం చేయండి. ఇలా వారానికి రెండు సార్లు అయినా సరే ఈ టిప్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ జుట్టు చాలా చాలా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది అనమాట. లేడీస్కైనా జెంట్స్కైనా సరే ప్రతి ఒక్కరికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బట్టతలపై కూడా జుట్టు రావడానికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా జుట్టు ఒత్తుగా పెరగాలి అనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.